ఫ్రెండ్స్, మా ఊరు వాళ్ళందరూ తాగే ఊట నీళ్ళు అయితే ఇవే.
ఫ్రెండ్స్, మీకు అడవిలో ఉండే ఒక విచిత్రమైన పువ్వుని అయితే మీకు చూపిస్తాం. ఈ మొక్కల్లోనే రకాలు ఉన్నాయి. కొన్ని రకాల మొక్కల లేత చిగురులు అయితే మా వాళ్ళు తింటారు. ఈ నీళ్ళే మేమైతే ప్రతిరోజు తాగుతుంటాం. అడవి దేవత వల్లనే ఇక్కడ నీళ్ళైతే పుడుతున్నాయని మా వాళ్ళైతే గట్టిగా నమ్ముతారనమాట.
ఇప్పుడు కూడా బా ఒక్కరిద్దరు అయితే ఇక్కడ రారు, భయపడతారు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఓ సరికొత్త వీడియోతోని మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు అయితే మా ఊరి ప్రజలు తాగే వాటర్ని అయితే మీకు చూపిస్తాము. మీ ప్రాంతాల్లో కుళాయి water కానీ తర్వాత బోర్ water అయితే తాగుతుంటారు. కానీ మా గిరిజన ప్రాంతాల్లోని అట్లాంటివి అయితే ఉండవు. మా ప్రాంతాల్లో ఉన్నవన్నీ కూడా ఊట నీళ్ళే ఉంటాయి. ఈ oota water నుంచి మా వాళ్ళు గొట్టం పెట్టి ఈ నీళ్ళని ఊరు వరకు తీసుకొస్తుంటారు.
ఫ్రెండ్స్, ఇది ఇక్కడైతే ట్యాంక్ ఉంది కిందన. మేము ఊట నుంచి పైపు పెట్టుకొని ఇక్కడ తీసుకొచ్చి నీళ్ళని స్టోర్ చేసుకొని ఇక్కడ నుంచి ఊరికైతే సప్లై చేస్తాం మేము. చూసారు కదా,
ఇదిగో ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను ఉండండి. ఇదిగో ఇదైతే ఈ విధంగా అయితే వస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, మా ఊరికిన ఊట పుట్టే ప్రాంతానికి అయితే సుమారుగా 1.5 కిలోమీటర్ అయితే ఉంటుంది దూరము. మనం ఇప్పుడు అక్కడికైతే బయలుదేరాం. ఈ దారి గుండానే చాలా వీడియోస్ కూడా చేసాం కదా రాజు, చాలా వీడియోస్ కూడా వచ్చాయి.
కొండ చాలాను ఘాటు కదా బా, మన ఘాటు ఎక్కి వెళ్ళేసరికి మన కాళ్ళు మొత్తం లాగేస్తాయి ఇంకా.
అవును, కానీ తప్పదు, అదంతా కూడా మీకు చూపిస్తాం. ఎందుకంటే ఇప్పటి వరకు మీ ముందుకైతే ఈ సమస్యను అయితే ఎప్పుడు తీసుకురాలేదు. ఈ రోజు అయితే సమయం వచ్చింది కాబట్టి అది కూడా చూసేసేయండి. ఎలా ఉందో అదంతా కూడా కామెంట్ చేయండి మాకు. ఆ ప్రాంతానికి వెళ్ళేటప్పుడు ఇట్లాంటి పిచ్చి మొక్కలు, తర్వాత ముళ్ళ కంపలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ దాటుకుంటూ వెళ్ళాలి. ముందరైతే మన రాజు వాళ్ళ కాఫీ తోట అయితే ఉంది. అక్కడికైతే ఇప్పుడు ఎంటర్ అయ్యాం. ఇది మరీ పెద్ద తోట ఏమి కాదు, చిన్న తోటనే.
ఇది పువ్వులు పూసిన తర్వాత ఇది అయిపోయింది బా మొత్తం.
ఏమైంది?
ఆ పువ్వులు పూస్తాయి, ఇంకా కొన్ని పువ్వులు పూస్తాయి. ఇంకా
ఇక్కడ మా వాళ్ళు ఇంటికి తీసుకెళ్ళడానికి కట్టెలు అయితే ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఇంటికి అయితే తీసుకెళ్తారు సాయంత్రం. ఇది ఏట లక్ష్మి రాలేదా?
ఏం ముందుకెళ్ళిపోయింది ఏమో.
ముందుకెళ్ళిపోయిందా? జానీగడు వచ్చాడు ఈరోజు.
ఇదే మార్గం గుండా మేము అడవికి కట్టెలకు కానీ, తర్వాత మంచి ఆకులు కానీ, ఇంకా అడవి నుండి కూరగాయలు లాంటివి సేకరించుకుంటుంటాం కదా అడవికి దొరికేవి. సో ఇదే మార్గం గుండా మేము వెళ్తుంటాము. కొత్త వాళ్ళకైతే ఈ దారి కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది. మాకేంటంటే అలవాటు కదా, ఇలా కొండలు తిరిగి తిరిగి సునాయాసంగా మేమైతే నడవగలము, అంత ఇబ్బంది అయితే ఉండదు మాకు. ఫ్రెండ్స్, ఈ మొక్కలు మా తోటకు మేము కంచెలాగా వేసుకుంటాము. జంతువులు ఏంటి తోట లోపలికి రాకుండా ఈ విధంగా అయితే మేము వేసుకుంటాము.
చాలా షార్ప్గా ఉన్నాయి రాజు, ఇది ముళ్ళు ముళ్ళుగా ఉన్నాయి.
అవును భయముళ్ళు, ఈ చివరన చూడు ఏ విధంగా ఉంది, ఇది గుచ్చిందంటే.
అవునరా, ఇది బాణంలాగా ఉంది ఇది. ఈ విధంగా ఉండడం వల్ల అడవిలో ఉండే జంతువులు కానీ ఊర్లో ఉండే పశువులు కూడా లోపలికి రావడానికి ఇవి అడ్డుకుంటాయి అన్నమాట. ఈ ముళ్ళును చూసి ఆగిపోతాయి, అవి గీసుకుంటాయి కదా. ఇది ఒక కాపలు అన్నట్టు అనమాట.
మనం బయట ఊరి వీడియో చేస్తుంటాం కదా బా, అక్కడ ఉన్న సమస్యలు కానీ, తర్వాత రోడ్డు సమస్యలు, నీటి సమస్యలు అని చూపిస్తుంటాము. మన సబ్స్క్రైబర్లు చూసి వీళ్ళకి ఇటువంటి సమస్యలు ఏం లేవనుకుంటున్నారేమో, కానీ మన ఊర్లో కూడా ఇలాంటి సమస్యలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడే కొద్దిగా water వచ్చి కొద్దిగా పర్లేదు, ఊట నీళ్ళు తీసుకొచ్చి ఇలా తాగుతున్నాము. మా ఊరు రోడ్డు గురించి అయితే చెప్పనక్కర్లేదు, ఎప్పుడో అది వేసింది, ఇప్పుడు వరకు అలాగే ఉండిపోయింది. మొత్తం రాళ్ళు, తర్వాత కాలువలు కాలువలు కోసుకెళ్ళిపోయి వర్షం వచ్చిన తర్వాత కొట్టుకెళ్ళిపోయింది, అదంతా కూడా పాడైపోయి ఇంకా రోడ్డు మొత్తం అలాగే ఉండిపోయింది.
ఇప్పటి వరకు మనం బయట చూపిస్తుంటాం ఈ వీడియోస్ అన్నీ కూడా. అంటే మా ట్రైబల్ పీపుల్ యొక్క ఈ వాళ్ళకు ఉన్నటువంటి రోడ్డు సమస్య కానీ నీటి సమస్య అంతా కూడా. కానీ మా ఊర్లో కూడా అట్లాంటి సమస్యలే ఉన్నాయి.
అవును.
ఎప్పటి నుంచో మేము అర్జీలు పెడుతున్నాం, తర్వాత అధికారులు ముందుకు తీసుకెళ్తున్నాం, కానీ వాళ్ళలో అయితే అసలు స్పందన అనేది లేదు. ఇట్లానే ఉంటాయి మా గిరిజన గ్రామాలన్నీ కూడా. కొన్ని ప్రాంతాల్లోనైతే కనీస సౌకర్యాలు కూడా కరువు అనమాట. అట్లాంటి ప్రాంతాల్లో మా వాళ్ళు నివసిస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, మీకు అడవిలో ఉండే ఒక విచిత్రమైన పువ్వుని అయితే మీకు చూపిస్తాము. ఒకసారి ఇక్కడ తీసుకురారు రాజు. ఇదిగో చూసారు కదా, ఇది ఒక తీగలాగా ఉంది, పొడవుగా ఉందన్నమాట. ఇది ఏమైనా స్మెల్ ఏమైనా వస్తుందా? స్మెల్ ఏం లేదు. కొన్ని పూలకు స్మెల్ కూడా చూడడం కూడా ప్రమాదమే, కానీ పూలు మాత్రం చాలా అందంగా ఉన్నాయి, అందుకని మీకు చూపిస్తున్నాం. ఏ విధంగా ఉన్నాయో కింద కామెంట్ చేయండి. మనకి ఈ సీజన్లోని తినడానికి పళ్ళు ఏం దొరకవు కదా రాజు.
పళ్ళు అంటే ఏం దొరకబా ఇప్పుడు అడవిలో.
ఇంకొక నెల 2 నెలలు పోతే ఈత పళ్ళు దొరుకుతాయి కదా, చిట్టి ఈత పళ్ళు.
ఈత పళ్ళు దొరుకుతాయి, తర్వాత మనకు రకరకాల పళ్ళు వస్తాయి అప్పుడు ఎక్కువ.
అవును,
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము ఊట పుట్టిన స్థలానికి అయితే వస్తాము. అది అక్కడ కనిపిస్తున్న గుబురుగా మొక్కలు అక్కడైతే ఉంది. అది పుట్టిన జన్మస్థలాన్ని దగ్గరికి అయితే ఇప్పుడు వెళ్ళిపోదాము. ఈ ఊట నీళ్ళు కదా కొండ మధ్యన ఉంది కనుక అప్పుడప్పుడు జంతువులు కూడా వస్తుంటాయి అన్నమాట.
జంతువులు కూడా నీటి కోసం వస్తూ ఉంటాయి. అదే వీటితో వచ్చిన సమస్య.
అందుకని మేము రాత్రిపూట అయితే ఈ ప్రాంతానికి అయితే రాము, అడవి జంతువులు అవన్నీ తిరుగుతుంటాయి కనుక. ఒకసారి ఇక్కడ చూపించన్నా. ఇక్కడైతే ముందు నీళ్ళు ఊరుతుండే, ఇప్పుడైతే నీళ్ళు అయితే ఇక్కడ నుంచి ఊరట్లేదు.
ఇదేంటో కానీ ఇది కట్టక ముందు అయితే నీళ్ళు అయితే మంచిగా బయటకు వచ్చేవన్నమాట. ఎప్పుడైతే ఈ ట్యాంక్ అనేది కట్టడం ప్రారంభించామో అక్కడ నుంచి నీళ్ళు అనేవి ఊరడం ఆగిపోయాయి అనమాట. ఆగిపోవడం వల్ల అవతల నుంచి water అయితే తీసుకెళ్తున్నాం. ఇప్పుడు మీకు అదైతే చూపిస్తాము, నీళ్ళు పుట్టే ప్రాంతం. రండి. ఏమున్నాయి రాజు లోపల?
ఉన్నాయి బా, అదో కొద్దిగా నీళ్ళు ఉన్నాయి, అలాంటివే బా ఉన్నాయి.
బురద నీళ్ళ? బురద నీళ్ళు అయితే కిందన ఉన్నాయి, అవి కూడా బయటకు వస్తూ ఉంటాయి అనమాట. ఇదిగో దీని పక్కల ఈ యొక్క మొక్కలు చూడండి, చాలా మంచిగా అందంగా కనిపిస్తుంటాయి. ఈ మొక్కల్లోనే రకాలు ఉన్నాయి. కొన్ని రకాల మొక్కలు లేత చిగురులు అయితే మా వాళ్ళు తింటారు. ఇలాంటి గుబురుగా ఉండేటువంటి ప్రాంతంలోనే water అయితే ఊరుతూ ఉంటాయి అనమాట. దానికి రీజన్ ఇలాంటి మొక్కలు ఉండడము, మరి ఇంకా ఇతరత్ర కారణాలు ఏమో మరి మనకైతే తెలియదు. కానీ ఇట్లాంటి ప్రాంతాల్లో ఎక్కువ నీళ్ళు అయితే ఊరుతుంటాయి. ఇప్పుడైతే మీకు oota neellu అయితే చూపిస్తాం. ఈ oota neellu చూడడానికి అంత గొప్పగా ఉండకపోవచ్చు, కానీ ఈ నీరే మా గ్రామ ప్రజలకు దాహం అయితే తీరుస్తుంది.
మా ఊట పుట్టే ప్రాంతం అయితే మీకు చూపిస్తాము.
ఇదే నీళ్ళు మేము తాగేది
ప్రతిరోజు కూడాను చల్లగా ఉంటాయి ఇక్కడ water కూడాను.
ప్రతిరోజు. మా ముందరైతే చూసారు కదా, ఒక పెద్ద పొద అయితే ఉంది పచ్చగా, దాని కిందన ఒక పెద్ద బండరాయి అయితే ఉంటుంది. బండరాయి సందులో నుంచి water అయితే బయటికి అయితే వస్తుంది. ఇదిగో ఈ నీళ్ళే మేమైతే ప్రతిరోజు తాగుతుంటాం. ఇదే నీళ్ళతోనే బట్టలు ఉతుకుతుంటాం. వ్యవసాయ పనులు కూడా ఇదే నీళ్ళను ఉపయోగిస్తున్నాం మేమైతే. నీళ్ళు మాత్రం చాలా స్వచ్ఛంగా ఉంటాయి ఫ్రెండ్స్, చాలా చల్లగా ఉంటాయి. ఇప్పుడైతే మీకు మనం చూసాం కదా ఆ ట్యాంక్లోనికి ఎలా తీసుకెళ్తున్నాం అనేది పక్కనైతే ఆ గొట్టం అయితే పెట్టాం, అదైతే మీకు చూపిస్తాం. ఇదిగో ఫ్రెండ్స్ పక్కనే ఉంది, ఆ సౌండ్ కూడా వస్తుంది చూడండి. ఇదిగో ఇదేంటి, ఇదేదో జంతువు సౌండ్ చేసినట్టు ఉంది. ఇది చాలా మంది భయపడతారు రాత్రిపూట వచ్చినప్పుడు తెలియని వాళ్ళు.
ఏదో ఒక తెలియని వాళ్ళ నెట్టుకొని వచ్చారని పారిపోతుంది.
అదొక సందు, ఇదొక సందు అనమాట. ఈ ప్రాంతము నుంచి కూడా water అయితే బయటకు వస్తుంటుంది. సేమ్ నీ గురుకులనే ఉందిరా కదరా గణేష్.
వేసావుగా
ఈడు పడుకుంటుంటాడు కదా లంబసింగ్లోని, మనకు నిద్ర లేకుండా చేసాడు వీడు.
అది నేను చెప్పడం అది తప్పు.
ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, ఇది ఇక్కడ నుంచి అయితే water అయితే వస్తుంది.
చిన్న బొరియలాగా ఉంది, ఆ బొరియలో నుంచి బయటికి అయితే వస్తుంది నీళ్ళు. అంత పెద్ద ప్రవాహం అయితే ఉండదు, కానీ ఈ నీళ్ళు మాత్రం చాలా స్వచ్ఛంగా ఉంటాయి, చాలా నీట్గా ఉంటాయి అన్నమాట.
ఈ రాయి కూడా తీసి చూపిద్దాం బా.
గొట్టం ఎదురా మన గొట్టము కిందకు ఉంది కదా.
ఈ కిందకు ఉంది కొద్దిగా.
అయ్యో
ఇదిగో ఇక్కడైతే గొట్టం,
ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడ గొట్టం అయితే కిందకైతే ఉంది. అక్కడ water వెళ్ళేటప్పుడు అక్కడ కొద్దిగా గాలి ఉండడం వల్ల ఆ సౌండ్ అయితే వస్తుంది.
ఇదిగో
ఇదిగో చూసారు కదా గొట్టం అయితే అది.
గొట్టం అయితే ఇది.
అక్కడ ఉన్నటువంటి ఊట నీళ్ళేమో ఇక్కడ తీసుకొచ్చి ఆ ట్యాంక్ వరకు అయితే తీసుకెళ్తున్నాం నీళ్ళని. ఆ సౌండ్ వల్ల చాలామంది భయపడతారు ఈ ప్రాంతానికి కొత్త వాళ్ళు అయితే మాత్రం, ఇదేంట్రా ఏదైనా జంతు అరుస్తుందేమో లేకుంటే ఏదైనా జంతువు ఇలా శబ్దం చేస్తుందేమో అని భయపడతారు అనమాట. సో ఇది చూసారు కదా మా యొక్క ఊట నీళ్ళు అయితే ఈ విధంగా ఉంటాయి. పైన అయితే ఎటువంటి water సోర్స్ అయితే ఉండదు. ఒక పెద్ద బండరాయి ఉంటుంది. ఆ బండరాయి కిందనే ఇట్లాంటి గుబురుగుండే మొక్కలు ఉంటాయి. గుబురుగుండే మొక్కల నుంచి water అయితే పుట్టుకొస్తుంది అనమాట.
అడవికి వచ్చినప్పుడు దాహం వేస్తే ఇక్కడ నీళ్ళు అయితే తాగుతాం మేము. ఆ ఊరికి అయితే అవతల పక్క ఆ గొట్టం పెట్టి అయితే అక్కడ నుంచి నీళ్ళు అయితే తీసుకెళ్తాం మేము. తాగుదాం.
కారిపోతుందా ఇటు రాజు? ఇది
ఏం బా చూడు సరిగ్గా చేయి,
నీదే కారుతుంది, నాకు చెప్తున్నావు తాగు.
చాలా నిండగా పట్టాను బా నేను, అందుకని కారుతుంది.
చాలా శుభ్రంగా అయితే ఉంటాయి నీళ్ళు, క్లియర్గా ఉంటాయి అన్నమాట, చాలా మంచిగా ఉంటాయి. మనం చదువుకుంటాం కదా, రంగు రుచి వాసన లేని water చాలా మంచి water అని. సో అలా ఉంటాయి అన్నమాట మంచి నీళ్ళు అయితే. నీళ్ళు అయితే చాలా శుభ్రంగా ఉంటాయి, చాలా మంచిగా ఉంటాయి.
ఫ్రెండ్స్ మీకు ఒక చరిత్ర చెప్పాలి. ఇక్కడ చాలామంది రావడానికి భయపడతారు, ఎందుకంటే ఈ ప్రాంతంలో ఒక దేవత ఉందనేసి మాలో అయితే గట్టిగా నమ్ముతారనమాట, అడవి దేవత.
అడవి దేవత,
అందుకనేసి ఇక్కడైతే రారు. ఇక్కడ వచ్చి కూడా ఎక్కువ అయితే గోలం చేయరు.
అడవి దేవత వల్లనే ఇక్కడ నీళ్ళైతే పుడుతున్నాయని మా వాళ్ళైతే గట్టిగా నమ్ముతారనమాట. ఇక్కడ వచ్చి పెద్దగా శబ్దం చేసినా నీళ్ళు అనేది ఆగిపోతాయని మా వాళ్ళైతే నమ్ముతారు. అందుకనే అక్కడ ఒక ఇది కట్టాము కదా, అది ట్యాంక్ అయితే కట్టాము.
ట్యాంక్
ఆ పక్కన ఉన్న ట్యాంక్ కట్టినప్పుడు నీళ్ళు రాకుండా ఉండడానికి ఇదొక కారణమని మా వాళ్ళైతే నమ్ముతారు. ఎందుకంటే అప్పుడు పెద్ద పెద్ద రాళ్ళు తీసుకొచ్చినప్పుడు పెద్ద శబ్దం అయితే అయింది, అందువల్ల అది ఆగిపోయిందని మా వాళ్ళైతే నమ్ముతారు. కానీ ప్రస్తుతం అయితే ఎవరు కూడా శబ్దం అయితే చేయరు, నెమ్మదిగా ఇక్కడ వచ్చి ప్రశాంతంగా నీళ్ళు తాగి బయటికి అయితే వెళ్ళిపోవాల్సి అయితే ఉంటుంది అనమాట. అట్లా చేస్తారు.
ఇప్పుడు కూడా బా ఒక్కరిద్దరు అయితే ఇక్కడ రారు, భయపడతారు. ఇటు కాసి రారు, ఏమైనా పని ఉంటే అటు నుంచి అటు చూసుకుని వెళ్ళిపోతారు తప్ప ఈ లోపలికి అయితే రారు, భయపడిపోయి.
అవును, ఇందాక నడిచి వచ్చాం కదా రాజు, అలసిపోయి చెమట పట్టడం వల్ల ఈ నీళ్ళు తాగుతుంటే చల్లగా ఏదో మనసుగా హాయిగా అనిపిస్తుంది.
అవునవును,
చాలా ఎక్కువ తాగేసాం నీళ్ళు.
ఇంత అవును, ఇక్కడ ఎన్ని మినరల్స్ ఉంటాయో తెలియదు కానీ ఈ నీళ్ళు టేస్ట్ వేరు.
మనకు బయట మనకు ఇట్లా ప్యాక్ చేసి అమ్ముతున్నారు కదా water, అదంతా కూడా వాళ్ళు మినరల్స్ని యాడ్ చేసి మనకు అమ్ముతుంటారు బయట బాటిల్స్లో ఉన్న water అంతా కూడా.
అవును అవును అవునవును
కానీ ఇది సహజ సిద్ధంగా వీటిలోని మినరల్స్ ఉంటాయి, పైగా సూర్యరశ్మి కూడా ఉంది. ఆ సూర్యరశ్మి తగలడం ఇదంతా వల్ల మనకు water అనేది మనకు మినరల్స్ని వాటిలో యాడ్ చేయాల్సిన అవసరం లేదు.
అవును.
ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మా ముందరుండే కొండలు అయితే చాలా అందంగా కనిపిస్తుంటాయి. వర్షాకాలం అప్పుడు మాత్రం ఇంకా అందంగా కనిపిస్తుంటాయి అన్నమాట.
ఇప్పుడు కాదు కానీ బా ఉదయం పూట భలే కనిపిస్తుంది. ఈరోజు ఉదయం అక్కడ వెళ్ళుండే మా పైన ముందు కొండకి భలే కనిపించింది, క్లియర్గా ఉండింది.
అవునా? అవును, చూస్తున్నావు కదా వెనకాల ఉన్న కొండలంతా కూడా చాలా అందంగా కనిపిస్తున్నాయి. కాకుంటే ఇది మబ్బుగా ఉంది కొద్దిగా, లేకుంటే ఇంకా చాలా మంచిగా కనిపిస్తాయి.
సాయంత్రం అయి వచ్చింది కదా, అందుకని మబ్బు.
అవును, సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మేము తాగే నీళ్ళు అయితే ఇక్కడ నుంచి మేము గొట్టల ద్వారా ఊరికి తీసుకెళ్ళి అక్కడ నుంచి అయితే పాత్రలు తీసుకుని వంట చేసుకోవడం, తర్వాత బట్టలు ఉతకడం, స్నానం చేయడం ఇదంతా కూడా చేస్తూ ఉంటాం. ఇప్పుడైతే ఈ ఊట నీళ్ళు మా గ్రామానికి అయితే వస్తున్నాయి. కానీ ఒకప్పుడు ఒక 20 సంవత్సరాల క్రితం అయితే మా గ్రామానికి ఎటువంటి నీళ్ళు కూడా వచ్చేవి కాదు. మా వాళ్ళందరూ కూడా 1 కిలోమీటర్ దూరం ప్రయాణించి ఆడవాళ్ళు నెత్తిన బిందెలు పెట్టుకుని, అంటే పాత్రలు పెట్టుకుని ఊరు వరకు తీసుకొచ్చేవారు. అదే సమయంలోని మా ప్రాంతాల్లోని ఎక్కువగా వైరల్ ఫీవర్స్ కూడా వచ్చేవి. ఎందుకంటే నీళ్ళు అనేది పొల్యూట్ అయిపోవడము, నీళ్ళు కూడా అంత మంచివి లేకపోవడం వల్ల. దాని తర్వాత ఈ నీళ్ళు ఊరడం వల్ల మా గ్రామ ప్రజలైతే ఇట్లాంటి వైరల్ ఫీవర్స్ కానీ రోగాల బారిన పడడం అనేది చాలా తక్కువైపోయింది అనమాట. సో ఇది మా ఊరు నీటి వనరులు అయితే ఇది ఈ విధంగా అయితే ఉన్నాయి. మీ ప్రాంతాల్లో మీరు ఎలాంటి water తాగుతారో కింద కామెంట్ చేయండి. కొలాయి water తాగుతారా, బోర్ water తాగుతారా, GMC లాంటి ఉంటాయి కదా, అట్లాంటి మీకు ఏమైనా ప్రొవైడ్ చేస్తాయి అనేది కామెంట్ చేయండి. మేము కూడా తెలుసుకుంటాం. మేము తాగే water అంతా కూడా ఇట్లాంటి ప్రకృతితో మమేకమైన water అయితే మేమైతే తాగుతున్నాము ప్రజెంట్ అయితే. రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉంటుందో చూద్దాము. మా ఊర్లో కూడా బోర్ water ఏదైనా వస్తే మేము కూడా మంచిగా ఉంటుందని మేము కూడా భావిస్తున్నాము. ఎందుకంటే ఒక్కొక్కసారి ఈ water కూడా తగ్గిపోతుంటుంది. వర్షాకాలం అయినప్పుడు మాత్రం మంచిగానే వస్తుంది, కానీ ఎండాకాలం వచ్చినప్పుడు ఈ water కూడా తగ్గిపోతుంటుంది అనమాట. ఈరోజు ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మనలో చాలామంది అడిగారు కదా మీరు తాగే వాటర్ని చూపించమని. ఈరోజు అయితే ఈ ఊట నీళ్ళు మేము తాగేదంతా కూడా మీకు చూపించామనుకుంటున్నాము. మీకు నచ్చి ఉంటే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture అని ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతోని మళ్ళీ మీ ముందుకుంటాం. అంతవరకు అయితే సెలవు.
ఫ్రెండ్స్, ఇన్స్టాగ్రామ్లోని ఫాలో కొట్టడం మాత్రం మర్చిపోకండి, సరేనా? ఫాలో కొట్టండి. బాయ్.